చక్కటి సాంప్రదాయమైన బతుకమ్మ పాటలు. కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలో నా పోసి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలోన పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో, ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మా ఉయ్యాలో, ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మా ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్లు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిపోదామమ్మా ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిపోదామమ్మా ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనకమహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, పట్టమంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగుల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, అరుగుల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో బావా పెద్ద బావా ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో.
మీ అక్క నడుగు ఉయ్యాలో వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో మాయన్నలో చిరి ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో మాయన్నలో చిరి ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో నీ భర్తనే అడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, ఓయయ్య మా అన్నలో చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, కట్టుకో సీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో సీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయిరా ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయిరా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా మళ్ళీ తిరిగిరా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా తిరిగి మళ్ళీ రా ఉయ్యాలో.